భాస్వరంను ఎలా కనుగొన్నారో మీకు తెలుసా? అదో వింత కథ. అది అర్థం కావాలంటే ముందు మనం ఆల్కెమిస్ట్ అంటే ఎవరో తెలుసుకోవాలి. రసాయనిక శాస్త్రం, తత్వశాస్త్రం, మిస్టిసిజం వీటన్నిటినీ మేళవించి మధ్యయుగాల్లో నాసిరకం లోహాల నుండి బంగారాన్ని ఎలా తయారు చేయాలా అని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉండేవారు ఆల్కెమిస్ట్. దీనికి తోడు అన్ని వస్తువులను కరిగించే గుణం ఉండే ద్రవం, ప్రాణం పోకుండా రక్షించే మందులను అన్వేషిస్తూ ఉండేవారు వారు. కొంత తిక్క ఉన్న రసాయన శాస్త్రానికి ఆద్యులు ఆల్కెమిస్ట్ అనే మనం చెప్పుకోవాలి.
1669లో హెన్నిక్ బ్రాండ్ అనే జర్మన్ ఆల్కెమిస్ట్ బంగారం తయారు చేసే ప్రయత్నాలలో భాగంగా మనిషి మూత్రంతో ప్రయోగాలు చేపట్టాడు. మూత్రం రంగు బంగారం రంగుకు దగ్గరగా ఉండటంతో దానిలో ఏదో రహస్యం దాగి ఉందనేది అప్పటి ఆల్కెమిస్ట్ల నమ్మకం. అందుకని 50 బకెట్ల నిండా ఈ బంగారపు ద్రవాన్ని నింపుకొని దానిలో నీరు ఆవిరి అయ్యేదాకా ఆగి తరువాత మిగిలిన పదార్థాన్ని ఉడకపెట్టాడు. మళ్లీ ఈ మిక్స్చర్లో ఇసుక కలిపి కొలిమి వంటి ఫ్లాస్క్లో అదంతా వేడి చేశాడు. ఇక పొగ బయటకు రావటం మొదలైంది. సరిగ్గా అదే సమయంలో హెన్నిక్కు ఒక అద్భుతం కనిపించింది. అదేమంటే ఆ ఫ్లాస్క్ అంతా వెలుగుతో నిండిపోయింది. ఆశ్చర్యాద్భుత భావాలతో నిండిపోయిన హెన్నిగ్ దానికి కోల్డ్ ఫైర్ అని పేరు పెట్టాడు. ఆ విషయం ఆయనకు తెలియదు కాని శాస్త్ర ప్రపంచానికి ఒక కొత్త మూలకం లభించింది. అదే ఈ వెలుగులు చిమ్మే ఫాస్ఫరస్, అంటే భాస్వరం. భాస్వరాన్ని గాలి తాకితే మంటలు వస్తాయి. అందుకని పచ్చ భాస్వరాన్ని ఎప్పుడూ నీళ్లల్లోనే భద్రపరుస్తారు. ఈ గుణాన్ని తెలిసిన వారే భాస్వరాన్ని అమాయకుల ఇళ్ల చూరుల్లో లేక పేడలో పెట్టి అవి ఎండినప్పుడు మంటలు అంటుకోవడంతో అదంతా దయ్యాల పనే అని అలజడి సృష్టిస్తారు. మన ఎముకలలో ఉన్నది ఈ భాస్వరమే. అది శ్మశానంలో వెలుగులా మంటల రహస్యం.
బ్రహ్మానందం గారు, మీకు ఒక చెప్పుల జత ప్రజెంట్ చేస్తాను. మీరే నిర్ణయించుకోండి వాటిని ఎవరిపై ప్రయోగించాలో. దయ్యాలు లేవన్న వారిపైన, లేదా బాధ్యతారహితమైన ఆ భయంకరమైన డైలాగులు మీతో చెప్పించిన వారిపైన. ఏది సినిమా, ఏది వాస్తవం అర్థం కాకుండా ఉన్న సమాజం మనది. దయ్యాల చేతబడుల భయాలతో, ఉన్మాదంతో ఎందరో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి ఇలా ప్రాణాలు తీస్తున్న ఉన్మాదం ఉన్న మన సమాజంలో ఇలాంటి డైలాగులు చెప్పాలా, ఇటువంటి భావాల ప్రచారానికి మనం తోడ్పడాలా లేదా అన్నది మన అందరి విజ్ఞత పైన, మన సామాజిక బాధ్యత పైన ఆధారపడి ఉంటుంది.
ఇకపోతే ఒక పక్క భయం, ఇంకో పక్క సమాధులంటే ఎనలేని కుతూహలం. మీరు గమనించారా, ఈజిప్టు పిరమిడ్ల నుండి 1974లో చైనాలోని షాన్షీ ప్రావిన్స్లో దొరికిన టెర్రకోటా ఆర్మీ దాకా, ప్యారిస్లో పాంథెయాన్ లేదా పెర్లాషే శ్మశానం నుండి లండన్లోని వెస్ట్మిన్స్టర్ యాబీ దాకా, ఆగ్రాలోని తాజ్మహల్ నుండి హైదరాబాద్లోని కుతుబ్ షాహీ టూమ్స్ దాకా పర్యాటకులు తిరిగేది అంతా సమాధుల చుట్టూనే. అంతెందుకు, మీరు ఢిల్లీ వెళ్తే అక్కడ ఎర్రకోట కాకుండా చూసేదేమిటంటే హుమాయూన్ సమాధి, జహంగీర్ సమాధి, గాంధీ, శాస్త్రి, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, చరణ్ సింగ్, దేవీలాల్, ఇంకా ఎందరో సమాధులు. మళ్ళీ ఈ సమాధుల చుట్టూ రాజకీయాలు. ఆయన సమాధి ఇక్కడెందుకు పెట్టామని కొందరు, అక్కడెందుకు కట్టలేదని ఇంకొందరు. సరే, ఈ సమాధి రాజకీయాలను పక్కన పెట్టి ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్దాం రండి.
ఇప్పుడు మిమ్మల్ని మీరెప్పుడూ కనీ విని ఎరుగని ప్రదేశానికి తీసుకెళ్లబోతున్నాం. అక్కడ ఒక గ్రామం ఉంటుంది, కానీ మనుషులుండరు. కేవలం సమాధులే ఉంటాయి. శ్మశాన నిశ్శబ్దం అంతటా తాండవిస్తుంది. అది the village of the dead, మృతుల గ్రామం. భయపడకండి, సమాధులైతే ఉన్నాయి కానీ మరక్కడ దయ్యాలు లేవు. ఆ సమాధుల చుట్టూ, ఆ సమాధుల లోపల ఒక పురాతన చరిత్ర మాత్రమే ఉంది. రష్యాలో ఒక 450 సంవత్సరాల క్రితం నార్త్ ఒసెటియాలో దార్గావ్లో కట్టిన సిటీ ఆఫ్ the dead లాగానే మనం చూడబోతున్న సమాధులు కూడా. కాకపోతే మనం చూడబోతున్నవి మాత్రం 3000 సంవత్సరాల క్రితం కట్టిన సమాధులు. ఇప్పుడు శ్మశానంలో నిద్రపోయిన మంత్రి సతీష్ గారి కర్ణాటకలో హంపీకి 50 కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నదీ తీరాన మనం ఉన్నాం. భారత ఉపఖండంలో ఇప్పటి వరకు కనుగొన్న దాదాపు 3000 మెగాలిథిక్ సైట్లలో ఎక్కువ శాతం దక్షిణ భారతదేశంలోనే ఉన్నాయి. వాటిలో ప్రముఖమైన వాటిలో ఇదొకటి. హిరేబెణకల్ గ్రామం దగ్గర ఉన్న ఈ సముదాయాన్ని విలేజ్ ఆఫ్ the dead అని పిలుస్తారు. చూడండి, అన్నీ రాతియుగపు రాతి కట్టడాలు. ఇక్కడ రాతి వలయాలున్నాయి, సమాధులు ఉన్నాయి. గుప్త నిధుల కోసం దొంగలు కొల్లగొట్టిన తర్వాత మిగిలిన కట్టడాలివి. పర్యాటకులకు తెలియని హిరేబెణకల్లో ఆ నిశ్శబ్దపు ఒంటరితనంలో ఉన్న సమాధుల దగ్గర రాళ్లతో మాత్రం సంగీతం కూడా పలికించవచ్చు సుమా.